ఓం శ్రీ dattatreya గురువే నమః. నాలుగవ అధ్యాయం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. ఓం దిగంబరాయ విద్మహే ఆత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్తా ప్రచోదయాత్. దత్తాత్రేయం గురుం వందే భవబంధ వినాశనం సర్వరోగాహరం దేవం భుక్తిముక్తి ఫలప్రదం. యోగి పుంగవుడికి నామధారకుడు వందనాలు చేశాడు. మహర్షి, నా సందేహాలన్నీ తీరిపోయాయి. ఇక నాకు ఎటువంటి సందేహాలు లేవు. ఇంతకు మీరు నివసించేది ఎక్కడా? మీకు ఆహారం ఎలా లభిస్తుంది అని అడిగాడు నామధారకుడు. యోగి పుంగవుడు అతన్ని దగ్గరికి తీసుకొని నవ్వుతూ ఆశీర్వదించి ఇలా అన్నాడు. నేను ఎల్లప్పుడూ శ్రీ గురువు దగ్గరే ఉంటాను. శ్రీ గురు చరిత్ర పారాయణమే నాకు అన్న పానీయాలు. శ్రీ గురు చరిత్రను ఎవరు సప్తాహ దీక్షతో పారాయణము చేసిన వారి పాపాలు తొలగిపోయి సంతానం, ధనధాన్యాలు, జ్ఞానం ఎవరు ఏది కోరుకుంటే వారికి అది దక్కుతుంది అని చెప్పాడు. అప్పుడు నామధారకుడు యోగి పుంగవుడి పాదాలకు నమస్కరించి, మహర్షి, తమ వాక్యాలను వింటుంటే నాకు నోటిలో అమృతం పోసినట్లుంది. ఇది వినడం వలన నా పాపాలన్నీ తొలగిపోయి నా జన్మ తరించి నన్ను అనుగ్రహించండి అని అన్నాడు. ఆయన నామధారకుని చేయి పట్టుకొని శ్రీ గురుడు పవిత్రము చేసిన రావి చెట్టు క్రిందకు తీసుకుపోయి అక్కడ కూర్చోబెట్టి, నాయనా, అజ్ఞానాంధకారం వల్ల నీకు శ్రీ గురువునందు దృఢభక్తి కుదరడం లేదు. దానివల్లే నీకు ఈ కష్టాలన్నీ కలిగాయి. శ్రీ గురుదేవుణ్ణి గాఢమైన భక్తి శ్రద్ధలతో కొలిచిన వారికే కష్టాలు నష్టాలు తొలగిపోతాయి. అసలు నిజమైన సద్గురువు తన పరభేదం లేకుండా అందరి మీద ఇష్టాన్ని ప్రకటిస్తారు. గురువు సాటి అయినది ఈ లోకంలో ఏదీ లేదు. గురువు ఒక్కరే మనకు సర్వస్వం లభించజేయగల సమర్థులు. భక్తి శ్రద్ధలు ఉన్నవారికే గురుసేవ దొరుకుతుంది. దానివల్ల లోకాలన్నీ జయించవచ్చు అని యోగి పుంగవుడు చెప్పాడు. మహర్షి, నాకు శ్రీ గురువుని లీలలు వినాలని ఉంది, వాటిని వినిపించండి అని నామధారకుడు యోగి పుంగవుడిని వేడుకున్నాడు. దానికి ఆయన సంతోషపడుతూ, నాయన, శ్రీ గురుని మీద ఇంత భక్తి శ్రద్ధలు ఉండడం ఎంతో మంచిది. నీకు తప్పకుండా శుభం కలుగుతుంది. ఇది నాకెంతో ఉత్సాహాన్నిస్తుంది. శ్రీ గురువు లీలల్ని చెబుతాను, శ్రద్ధగా విను అని ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వకాలంలో సూర్యవంశకురమైన అంబీరష మహారాజు నిత్యం హరినామ పారాయణం చేస్తూ ఖచ్చితమైన నియమనిష్టలతో ఏకాదశ వ్రతాన్ని ఆచరించేవాడు. ఒకరోజు దుర్వాస మహర్షి తన శిష్యుల సమేతంగా అక్కడికి వచ్చాడు.
అప్పుడు అంబరీషుడు అతనికి ఎదురేగి సాష్టాంగ నమస్కారాలు చేసి సగౌరవంగా ఆయనకు ఆయన శిష్యులకు స్వాగతం పలికాడు. దానికి దుర్వాసముని సంతోషించాడు. అంబరీషుడు ఆయన్ను త్వరగా స్నానం పూర్తి చేసుకుని భోజనానికి రమ్మని వేడుకున్నాడు. ఆ ముని తన శిష్యులతో కలిసి స్నానానికి వెళ్ళి ఏకాదశి పారాయణం సమయం మించిపోతున్నా రాకుండా ఆలస్యం చేయసాగాడు. దానికి అంబరీషుడు తమ భోజనం చేయకపోతే వ్రతభంగమవుతుందని, కాని అతిథికి భోజనం పెట్టకుండా తాను తింటే అతిథిని అలక్ష్యం చేసినట్లవుతుందని యోచించసాగాడు. ఆయన చివరకు వ్రతభంగం కలగకుండా మంచి తీర్థపానం చేశాడు. అదే సమయంలో అక్కడికి వచ్చిన దుర్వాస మహర్షి అది చూసి మహారాజు మీద కోపగించుకున్నాడు. ఓ రాజా, నీవు అనేక జన్మలు పొందెదవుగాక అని శాపం ఇచ్చాడు. దానికి అంబరీషుడు భయపడి ఆ శ్రీమన్నారాయణునే శరణు కోరాడు. శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై దుర్వాసునితో, మునీంద్ర, నీ శాపాన్ని నా భక్తుడు భరించలేడు, కానీ మీ శాపం జరిగి తీరాలి, ఆ శాపాన్ని నేను అనుభవిస్తాని అన్నాడు. భక్త జన సంరక్షకుడైన శ్రీమన్నారాయణుడు దుర్వాసముని శాపాన్ని తన మీద వేసుకొని అనేక అవతారాలెత్తి మహాభక్తుడైన అంబరీషునికి ముక్తిని ప్రసాదించాడు. శ్రీమన్నారాయణుని అవతారాల్లో ఒకటి dattatreya అవతారం. నామధారక బ్రహ్మదేవుని మానస పుత్రులైన మరీచి, ఆత్రి మొదలైన మహర్షులందరూ లోక కళ్యాణార్థం తపము చేశారు. ఆత్రి మహర్షి భార్య అనసూయాదేవి తన పాతివ్రత్య మహత్యంతో ముల్లోకాలను హడలెత్తించింది. త్రిలోక సంచారి అయిన నారదుడు త్రిమూర్తుల నివాసాలకు వెళ్లి అనసూయాదేవి పాతివ్రత్యం గురించి వేణుల్లా పొగిడాడు. దానికి త్రిమూర్తుల భార్యలు అసూయపడ్డారు. ఆమె పాతివ్రత్యాన్ని ఎలాగైనా తగ్గించమని తమ భర్తలను ప్రార్థించి పంపారు. అప్పుడు త్రిమూర్తులు ఆత్రిముని ఆశ్రమాన్ని చేరుకున్నారు. అనసూయాదేవి వారికి ఎదురెళ్ళి స్వాగతం పలికి, మహాత్ములైన మీరు ముగ్గురు మా ఆశ్రమానికి విచ్చేసి పావనం చేశారు, మీకు నేనేమి చేయాలో సెలవీయండి అని చెప్పింది. అప్పుడు త్రిమూర్తులు, అమ్మ, మాకు చాలా ఆకలిగా ఉంది, మాకు త్వరగా భోజనం పెట్టు అని అడిగారు. అయ్యలారా, మహర్షుల వారు అరణ్యంలోకి వెళ్ళారు. అయినా ఆకలితో ఉన్న మీరు భోజనం చేయడానికి విస్తాల మీద పదార్థాలు వడ్డిస్తాను, మీరు భోజనానికి రండి అని అనసూయాదేవి వారిని లోపలకు ఆహ్వానించింది. అప్పుడు వారు, పావని, నీవు మాకు భోజనం పెడతావని చెప్పావు, కానీ మాకొక నియమం ఉంది. నీవు నగ్నంగా తయారై మాకు భోజనం వడ్డిస్తేనే మేము భోజనము చేస్తాము, లేదంటే ఇలా ఆకలితో మా నిజగృహాలకు వెళ్ళిపోతాము అని అన్నారు. వారి వింత షరతుకు ఆమె తనలో తానే నవ్వుకుంది. ఆకలితో అన్నమడిగిన మీరు ధర్మం ప్రకారం తన బిడ్డలే గాని పరపురుషులు ఎలా అవుతారు అని అనుకున్న అనసూయాదేవి, త్రిమూర్తులారా, అలాగే చేస్తాను, మీరు భోజనానికి రండి అని చెబుతూ ఆశ్రమంలోకి వెళ్ళి ఆత్రి మహాముని పాదరక్షలతో, స్వామి, మీ అనుజ్ఞ ప్రకారం వారంతా నా బిడ్డలన్న ఉద్దేశంతో భోజనం వడ్డిస్తాను అని చెప్పుకుంది. ఆమె పాతివ్రత్య మహిమ వల్ల భోజనం వడ్డించడానికి నగ్నంగా లోపలికి వెళ్ళేసరికి త్రిమూర్తులు ముగ్గురు చంటిపాపలయ్యారు. ఆమె స్థానాలకు చేపురాగా ముగ్గురు బిడ్డలకు తన సైన్యాన్ని వారికి అందించి పాలిచ్చింది. అంతలోనే ఆత్రి మహర్షి వచ్చారు. ఆమె ద్వారా జరిగిందంతా తెలుసుకుని పరమానందం పొంది త్రిమూర్తులను అనేక విధాలుగా స్తుతించాడు. ఆ ఊయలలో ముగ్గురు బిడ్డలు హాయిగా నిద్రపోతున్నారు. అయినా ఆత్రి మహర్షి స్తోత్రం వల్ల ముగ్గురు పిల్లలు త్రిమూర్తులుగా ఆ దంపతుల ముందు ప్రత్యక్షమయ్యారు. వారిని వరం కోరుకోమనగా ఆత్రి మహర్షి భార్య వైపు చూస్తూ, స్వాధ్వి, నీకే వరం కావాలో కోరుకో అని అన్నాడు. అందుకు అనసూయాదేవి, ప్రాణేశ్వర, ఈ మూడు మూర్తులుగా వచ్చిన వీరిని పుత్రులుగా పొందడమే నాభీష్టం అని అంది. దానికి ముగ్గురు త్రిమూర్తులు నవ్వుతూ, పుణ్య దంపతులారా, మీరు మమ్మల్ని దత్తత చేసుకున్నారు కదా, ఇంకేమి కావాలి అని దంపతుల కోరిన వరాన్నిచ్చి వారి వారి నిజ నివాసాలకు వెళ్లి వారి భార్యలకి విషయం చెప్పారు. త్రిమూర్తుల వరం కారణంగా ఆ దంపతులకు ముగ్గురు పుత్రులు కలిగారు. విష్ణు అంశతో పుట్టిన వారికి దత్తుడని, బ్రహ్మ అంశతో పుట్టిన వారికి చంద్రుడని, పరమేశ్వరుని అంశతో పుట్టిన వారికి దుర్వాసుడని ఆత్రి మహర్షి వారికి నామకరణం చేశాడు. ఈ ముగ్గురు ఆత్రి దంపతుల సంతానం కనుక వీరిని ఆత్రేయులని, దత్తుణ్ణి దత్తాత్రేయుడని పిలుస్తారు. చంద్రుడు తలిచిన వెంటనే అందరినీ అనుగ్రహిస్తూ లోకమంతా సంచరిస్తాడు. దుర్వాసుడు మిక్కిలి కోపం గలవాడైనా ఆయన కోపం లోకానికి కళ్యాణమే చేకూర్చింది. చంద్రుడు దుర్వాసుడు తమ దివ్యాంశాలను దత్తాత్రేయుని అందించి తల్లి అనుజ్ఞతో తపస్సుకు వెళ్ళిపోయారు. నామధారక, అప్పటి దుర్వాస మహర్షి శాపం కారణంగా శ్రీమన్నారాయణుడు అనేక అవతారాలెత్తి అందరినీ అనుగ్రహిస్తాడు. దత్తాత్రేయులే ఆది గురువు. ఆయన నిరంతరం భూమిపై సంచరిస్తూ భక్తులందరినీ అనుగ్రహిస్తాడు. ఎంతో తపస్సు చేస్తే గాని దొరకని పరమార్థం ఈ కలియుగంలో శ్రీ గురునామ స్మరణతో సర్వసిద్ధులు లభిస్తాయి. అందుచేత శ్రీ గురుని దృఢమైన భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి ఏ ఆపద ఉండదని నీ మనసులో పెట్టుకో అని యోగి పుంగవుడు చెప్పాడు. నామధారకుడు దత్తావతారం ఎలా జరిగిందో విని సంతోషపడి, మహర్షి, ఆనాటి అనసూయాదేవి పరమ పావన పాతివ్రత్యం వల్ల ఈ మానవాళికి మహత్తర గురు పరంపర లభించింది. అంతేకాదు, మా వంటి అజ్ఞానులకు తమ వంటి దివ్య పురుషులు దొరకడం, మీ నోటి వెంట ఈ గురు చరిత్ర నేనీ రీతిగా వినడం నా పూర్వజన్మ ఫలంగానే భావిస్తున్నాను అని యోగి పుంగవుడిని స్తుతించాడు నామధారకుడు. నాలుగవ అధ్యాయం సమాప్తం. ఓం శ్రీ dattatreya గురువే నమః. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ భక్తి వీడియోల కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంటను యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి వీడియోలు కొత్తగా మేము ఏది అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి తెలియజేయండి. మీ యొక్క అమూల్యమైన సూచనలను, సలహాలను మరియు అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే, జై హింద్.